తుఫాన్ రేగింది. సముద్రంలో తుఫాన్ రేగినప్పుడు పెద్ద పెద్ద చేపలు, తిమింగలాలు ఆ తుఫాను తాకిడికి చచ్చిపోయినాయి. చచ్చిపోయి సముద్రపు ఒడ్డుకు అవి అన్నీ వచ్చినాయి. సముద్రపు ఒడ్డుకొచ్చి సముద్రపు ఒడ్డులో చచ్చిన ఈ తిమింగలాలు, చేపలన్నీ పడ్డాయి. పైన పక్షిరాజు రెండు రోజులైంది దానికి తిండి లేక ఆకలితో అల్లాడుతూ ఉంది. గ్రద్ద పై నుండి చూసింది. కొన్ని కిలోమీటర్ల నుండి కింద ఉన్న వాటిని చూడగలుగుతుంది పక్షిరాజు. అంత దృష్టి ఇచ్చినాడు దేవుడు దానికి. పై నుండి చూసింది. సముద్రపు ఒడ్డున పెద్ద పెద్ద తిమింగలాల చేపలు ఒడ్డుకు వచ్చినాయి. అనుకుంది కదా, ఎప్పుడు వీటిని తినలేదు, రెండు రోజులైంది కడుపుతో కడుపులో ఆహారం లేక అలసిపోయినా అని నేరుగా వచ్చింది. ఎప్పుడు తిననటువంటి ఒక సముద్రంలో ఉన్నటువంటి తిమింగలం, సచ్చిన తిమింగలం ఒడ్డున ఉన్నటువంటి తిమింగలం మీద పడింది, కూర్చుంది, మంచిగా తింటుంది. బక్క చిక్కిపోయింది రెండు రోజులు ఆహారం లేక. వచ్చింది, తింటుంది, భలే ఉంది నాన్ వెజ్, ఎప్పుడు తినలేదని బాగా తింటుంది. కడుపు నిండిపోయింది. కడుపు నిండిపోయింది కదా అని వెళ్ళింటే బాగుంది, వెళ్ళలే. ఇంకా తింటుంది, మళ్ళా దొరుకుతుందో లేదో, మళ్ళా ఆహారం నాకు వస్తుందో లేదో, ఆల్రెడీ రెండు రోజులు ఏం తినకని తిని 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 ఇంతగా ఉన్నది ఇంత అయిపోయింది సైజు. మెల్లిగా వచ్చింది, తినింది, దాని మీద పడి దాని మీద కూర్చొని తింటుంది, బాగా తింటుంది, బరువు ఎక్కువైపోయింది. బరువు ఎక్కిపోయింది. దానికి తెలియలే, తని తన కాళ్ళ గోర్లు గోర్లు లోపటి చిక్కుకుపోయినాయి. అది నాకు గమనించలే. అది కొంచెం తిని బయటికి ఎగిరిపోయి ఉంటే బాగుండేది. తిరిగి ఆగిపోయిన సముద్రంలో ఉన్నటువంటి తుఫాను తిరిగి ఉధృతంగా వచ్చేసింది. దానికి తెలిసిపోయింది, సముద్రంలో నుండి తుఫాను రేగింది, వచ్చేస్తుంది, అలలతో ఉప్పొంగనే వచ్చేస్తుంది, ఈ దీనితో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్తుంది సముద్రంలోనికి అని చెప్పేసి అది ఎగరడానికి ప్రయత్నం చేసింది. ఎగురుతుందా? తన కాళ్ళ గోర్లు ఆ తిమింగలం యొక్క పేగులలో చిక్కుకుపోయినాయి. ఎంత ప్రయత్నం చేస్తున్నా ఆగలే. ఎందుకు ఎందుకు చిక్కుకుపోయినాయి? దాని మీద దిగినప్పుడు కొద్దిగా ఉంది బరువు, బాగా తిని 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 బరువు ఎక్కిపోయింది. బరువు ఎక్కుపోయినప్పుడు ఈ కాళ్ళ గోర్లు చిక్కుకుపోయినాయి. ఇప్పుడు ఎగిరిపోదామనుకుంటే ఎగిరిపోలే. ఒక అవకాశం వచ్చింది, కొంచెం తిని ఎగిరిపోయి ఉంటే బ్రతికి ఉండేది. రానే వచ్చింది, ఉప్పెన వచ్చేసింది. ఈ సచ్చిన తిమింగలంతో పాటి దాని మీద కూర్చున్న బ్రతికి ఉన్న గద్దను కూడా సముద్రంలోనికి తీసుకుపోయింది తుఫాను, చచ్చిపోయింది. అంత శక్తివంతమైనది పాపం. నువ్వు ఇప్పుడు పాపం చేస్తున్నావు, పాపంలో కూర్చున్నావు, పాపాన్ని తింటున్నావు. ఇప్పుడు ఒక అవకాశం ఇస్తున్నాడు దేవుడు, బయటికి రా.
గద్దకు ఒక అవకాశం ఉంది, బయటికి రా. అప్పుడు వచ్చింటే ఎగిరిపోయి బ్రతికేది. కానీ బాగుంది బాగుంది బాగుందని ఇంకా తిని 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 చచ్చింది. నువ్వు కూడా పాపం బాగుంది, ఈ సినిమా బాగుంది, ఈ సీరియల్ బాగుంది, ఈ ఇంటర్నెట్ బాగుంది, ఈ పాపం ఈ బాగుంది అని అందులోనే ఉన్నావు కదూ. దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు ఈరోజు, బయటికి రా నుండి, కమ్ అవుట్ ఫ్రమ్ there, అక్కడ నుండి రా. లేకపోతే లేకపోతే నిన్ను గద్ద సముద్రంలోనికి వెళ్ళినట్టుగా నువ్వు పర్ పరలోకం వెళ్ళవలసిన నీవు పాతాళంలోనికి వెళ్ళేంత వరకు ఈ పాపం నిన్ను వదిలిపెట్టదు. పాపమునకున్న శక్తి ఏంటంటే పాపము నిన్ను పట్టుకుంటుంది. ఇప్పుడు ఎవరు పట్టుకోకుండా వచ్చు నువ్వు నువ్వు చేసే పాపము ఎవరికి తెలియదు. ఎవరికి తెలియకోకుండా నువ్వు పాపం చేస్తున్నావు. నాలుగు గోడల మధ్య పాపం చేస్తున్నావు, ఎవరు లేని చోట పాపం చేస్తున్నావు, రహస్యంగా నువ్వు పాపం చేస్తున్నావు. నీ భర్తకు తెలియదు, నీ భార్యకు తెలియదు, నీ తల్లిదండ్రులకు తెలియదు, నీ స్నేహితులకు తెలియదు, సేవకునికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు తెలియకపోవచ్చు, ఒకరోజు వస్తుంది, ఒకరోజు వస్తుంది. ఇప్పుడు ఎవరికి తెలియకోకుండా చేస్తున్న పాపం బట్టబయలవుతుంది. ఎందుకంటే ఆ పాపం నిన్ను పట్టుకుంటుంది. అప్పుడు విడిపించేవాడు ఉండడు. ఇప్పుడు విడిపించగలుగుతావు. ప్రభా, నేను పాపిని, ఈ సైతాను చేతుల నుండి పాపం నన్ను విడిపించు. ఒక్క ప్రార్థన చేస్తే చాలు, పాపము నుండి నువ్వు విడుదల పొందుతావు. పాపముకున్న శక్తి అంటే తెలుసా? నిన్ను పట్టుకునేంత వరకు నిన్ను వదిలిపెట్టదు. గ్రామాలకు వెళ్తే కోళ్ళు ఉంటాయి. కోళ్ళు చూసినారా? తింటాము కదా. చికెనా కిచెనా? నాకు పెద్ద డౌట్, కిచెనా కి చికెనా అని. కిచెన్లో చికెన్ వండుతాం, తింటాం కదా కోళ్ళు. ఇవి తినకముందు గ్రామాలలో తిరుగుతూ ఉంటాయి. గ్రామాలలో తిరుగు మనం పడుకున్నాం అనుకోండి, తెల్లారగానే కోడి ఏం చేస్తుంది? కొక్కరోకో అని కూస్తుంది. మనకు నిద్ర భంగమై కర్ర పెట్టి కొట్టామనుకోండి, అది ఊరుకుంటుందా? పక్క వీధికి వెళ్ళి అక్కడ కూడా కూస్తుంది. ఎందుకు? దాని స్వభావం ఏంటి? తెల్లారింది, నేను అరవాలి. ఒకరోజు తెల్లారుతుంది నువ్వు చేసే పాపానికి. ఆగు కోడి ఆగు అంటే ఆగదు, పక్కకెళ్ళి కూస్తుంది. నువ్వు ఆగు పాపమా అంటే ఆగదు. అందరికీ తెలిసేలాగా నువ్వు చేసిన పాపం బట్టబయలవుతుంది. ఇప్పుడు మనుషుల ముందు నువ్వు తప్పించుకోవచ్చు, ప్రభు చూస్తా ఉన్నాడు. ఒకరోజు బట్టబయలవుతుంది. రహస్యంగా నువ్వు చేస్తున్నది ఒకరోజు వెలుగులోనికి వస్తుంది. చీకట్లో నువ్వు చేస్తున్న వెలుగులోకి వస్తుంది. రహస్యంగా చేస్తున్నది నలుగురికి నలుగురి దృష్టికి వస్తుంది. అమ్మా ఇట్లనా, అమ్మా ఈమనా ఈయననా.